ఈరోజు మనం ఎవరికైనా సహాయం చేస్తే, అది కూడా వారి నుంచి ఏది ఆశించకుండా సహాయం చేస్తే ఆ సహాయం తిరిగి మన వరకు వస్తుంది అనేది ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక ఊరిలో 80 సంవత్సరాల ఒక ముసలామె ఉందన్నమాట. ఆమె తన ఇంట్లో కూర్చుని ఉంది. అకస్మాత్తుగా ఏమైందంటే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంట్లో మంటలు వచ్చేసింది. ఆమె కదలలేని స్థితిలో ఉంది. అంటే లేచి ఆ మంటలు ఆర్పి తనని తాను రక్షించుకునే స్థితిలో లేదనమాట.
హ్మ్.
చాలా ఇబ్బంది పడుతుంది. ఆ పొగ వచ్చేస్తూ ఉంది. ఆ పొగ వస్తూ ఉంటే, మంటలు వచ్చినప్పుడు పొగ వస్తూ ఉంటుంది కదా, ఊపిరి ఆడకుండా ఆ మాట కూడా రావట్లేదు అనమాట.
ఊపిరాడదు.
ఆ ఇంటికి ఎదురుగా ఒక 25 ఏళ్ల యువకుడు ఉన్నాడనమాట. అతను ఏంటి, అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ అనుకోకుండా ఈ బిల్డింగ్ వైపు చూస్తాడు. ఎవరైతే మా అమ్మగారు ఉన్నారో, 80 ఏళ్ల ముసలి ఆమె ఉన్నారో, ఆమె ఆ బిల్డింగ్ వైపు చూస్తాడు. చూస్తే మంటలు వస్తున్నాయి. తనకి ఆ బిల్డింగ్ దిగి మళ్ళీ ఈ బిల్డింగ్ ఎక్కి వెళ్ళేంత టైం కూడా లేదు. అంటే మంటలు అంత వేగంగా వస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడు ఏం చేస్తాడు, వెంటనే తన దగ్గర బిల్డింగ్ దగ్గర నిచ్చెన ఉంటే ఆ నిచ్చెన ఇటువైపు ఈ బిల్డింగ్ వైపు వేసి దాని ద్వారా గబగబా డైరెక్ట్గా అదే రూమ్, అంటే ఎక్కడైతే మంటలు వస్తూ ఉన్నాయో ఆ రూమ్కి వెళ్ళి ఆ ముసలామెని బయటికి తీసుకొచ్చాడనమాట. బయటికి తీసుకొచ్చి ఆ మంటలన్నీ అక్కడ దగ్గరలో ఉన్న నీళ్ళు, పైన ట్యాంక్ ఉంటుంది కదా బిల్డింగ్ మీద ట్యాంక్, ఆ వాటర్తో ఆ మంటలన్నీ ఆర్పాడు అనమాట. ఆర్పిన తర్వాత చాలా సేపటికి తర్వాత ఈమెకి స్పృహ వచ్చింది. వచ్చి కూర్చో నాయనా కూర్చో, నన్ను ఈరోజు ప్రాణాలు లెక్క చేయకుండా నన్ను కాపాడావు, నీకేం కావాలన్నా ఇస్తాను అడుగు, నాకు చాలా ఆస్తుంది, ఏం కావాలన్నా అడుగు అని అంటే ఏం మాట్లాడు, నాకేం వద్దమ్మా అని అంటాడు. లేదు లేదు అని చెప్పి తన బీరువాలోంచి ఒక 10,000 రూపాయల ఒక బండిల్ తీసుకొచ్చి ఆ అబ్బాయి చేతిలో పెడుతుంది.
హ్మ్.
అయితే వాడు దాన్ని చూసి నవ్వుతాడు. ఏంటి నవ్వుతున్నావు, నా ప్రాణం విలువ ఈ 10,000 అనుకుంటున్నావా, నువ్వు అడుగు ఎంత కావాలంటే అంత ఇస్తాను అంటే, లేదమ్మా నేను తృప్తి కోసం, నా తృప్తి కోసం నేను మిమ్మల్ని రక్షించాను అంతే తప్పితే మీ దగ్గర నుంచి ఏదో ఆశించి కాదు, నాకంటే అవసరమైన వాళ్ళకి ఈ డబ్బులు మీరు ఇవ్వండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట. సరే, ఈ ముసలామెడికి ఇంట్లో సామాన్లు చాలా వరకు కాలిపోయినాయి కదా, అట్లాగే చెప్పులు కూడా కాలిపోయి ఉంటాయి అన్నమాట. ఒక చెప్పుల షాప్కి వెళ్తుంది. వెళ్ళి చెప్పులు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. ఓ 4-5 జతలు సెలెక్ట్ చేసుకొని ఇది బాగుంది అది బాగుంది, అగో ఆ పైన ఉంది అది తీయమ్మా అని అక్కడ పనిచేసే అమ్మాయికి చెప్తుంది. ఆ పనిచేసే అమ్మాయి నిచ్చెన వేసుకొని ఆ పైన ఉన్న చెప్పుల్ని బయటికి తీస్తూ ఉంటుంది కిందకి. అలా తీసేటప్పుడు ఆ అమ్మాయి గర్భవతి అని తెలుస్తుంది. అయితే ఇంత కష్టపడుతున్నావు కదా, సెలవు తీసుకోవచ్చు కదా అంటే, లేదమ్మా ఇంకొక 5 నెలలు నేను చేయాల్సి ఉంటుంది, 5 నెలల తర్వాత సెలవు తీసుకుంటాను, లేదంటే ఇంట్లో గడవదు, మళ్ళీ నాకు హాస్పిటల్ ఖర్చులు అవి కావాలి కదా, నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు, మా ఆయన కూడా పనులు చేస్తారు కానీ వచ్చే జీతం మా ఇంటికి సరిపోతుంది, ఇవన్నీ అదనపు ఖర్చులు కదా, అందుకని నేను ఒక్కొక్క 5 నెలల వరకు పనిచేసి అప్పుడు నేను ఉద్యోగం మానేస్తాను అని చెప్తుంది. ఆహా అనుకుంటుంది. సరే అని చెప్పి సరే ఇదిగో డబ్బులు, ఇదిగో ఈ 10,000 నువ్వు దగ్గర ఉంచుకో అంటే, లేదమ్మా నాకు వద్దు అని అంటే, లేదు లేదు నీ దగ్గర ఉండని, నువ్వు చక్కగా విశ్రాంతి తీసుకొని ఈ 5 నెలలు నీ ఆరోగ్యం చూసుకో, పుట్టే బిడ్డను కూడా బాగా చూసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది, కారుకి వెళ్ళిపోయింది. ఈమె ఆమె దగ్గరికి డబ్బులు ఇవ్వడానికి తిరిగి చేయాలనే ఉద్దేశంతో వెళ్ళేసరికి ఆమె కారులో వెళ్ళిపోయింది అనమాట. సరే ఇంకా చేసేది ఏం లేక ఈమె డబ్బులు తీసుకొని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఆయన ఉంటారు అనమాట. చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకని 10,000 వచ్చాయని మాత్రమే కాకుండా తన 5 నెలలు విశ్రాంతి తీసుకోవచ్చు, తన బాబు పాప పుట్టారనుకో వాళ్ళని చూసుకొని ఉండొచ్చు అనే ఉద్దేశంతో చాలా ఆనందంగా ఉంటుంది.
10,000 వచ్చాయి.
ఏమండి ఇట్లాగా ఈరోజు మా షాప్కి ఒక పెద్ద ఆవిడ వచ్చారు, ఆమె చెప్పులు కొంటూ నా స్థితి చూసి నాకు ఒక 5 నెలల జీతంగా ఉండే డబ్బులు నాకు ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అంటే, అప్పుడు ఇతను అది విని ఒక నవ్వు నవ్వుతాడు అనమాట. ఎందుకు నవ్వుతాడు అంటే, అంతకుముందు తిను ఎవరినైతే రక్షించాడో ఆవిడే ఈ పెద్ద ఆవిడని తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది, మనము ఎవరికైనా సాయం చేస్తే అది కూడా వారి నుంచి ఏమీ ఆశించకుండా సహాయం చేస్తే ఆ సహాయం మనకి ఏవో రూపంలో మనకి తిరిగి వస్తుంది అనేది తెలుస్తుంది. సరేనా? Good night.
Please subscribe.